ఈరోజు మేము వేరే పొలం దగ్గరకు వచ్చాము. అన్నయ్యని అడిగి తెలుసుకుందాం, ఈ చేనుకి ఏమి ప్రాబ్లం ఉంది, ఏం మందులు వేస్తున్నామో కనుక్కుందాం. అన్న చెప్పు, ఈరోజు ఈ చేనుకి ఏం మందు వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం?
మనం ఇప్పుడు ఇదిగో ఈ ముడత ప్రాబ్లం వల్ల, పై ముడత ప్రాబ్లం ఇది. ఇది ఈ ముడత అనేది ముడత ఇది.
ఇది
ఇది ఇలా ఉండకూడదు. ఈ తామర పురుగుల వల్ల వచ్చేది ఇది. తామర పురుగులు, దోమ వల్ల, నల్లి వల్ల, ఈ మూడు నిర్మూలించడానికి ఇప్పుడు మనం మందులు తీసుకొచ్చాం వాటికి.
ఇలా అన్ని చెట్లకి ఇలానే ఉందా?
ఎక్కువగా ముడత ఉండటం వల్ల పురుగు కూడా ఉంది. పురుగు కాలడి కొట్టేసాం, పురుగు కంట్రోల్ అయిపోయింది.
ఇంకో బొక్కలు ఉన్నాయిగా ఆకులకి.
అదే 4 రోజుల క్రితం కొట్టాం, పురుగు కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ముడత వచ్చింది మళ్ళీ. ఈ ముడత కంట్రోల్ అవ్వాలంటే ఇప్పుడు నల్లికి, తామర పురుగుకి, దోమకి మందులు తీసుకొచ్చాం ఇప్పుడు. దాంతోపాటు న్యూట్రియన్స్, హ్యూమిక్ యాసిడ్ తీసుకొచ్చాం.
ఓకే, మందులు ఏమి తీసుకొచ్చారో ఏంటో చూద్దాం పదండి. ఓకే, పూత అయితే బాగానే వచ్చింది.
చేను పోయింది అనుకున్నాం,
ఆహా,
వచ్చింది అనుకున్నాం, వర్కెత్తింది అనుకున్నాం.
ఏం లేదు.
ఈ చేను మొత్తం ఉరికెత్తేసింది, చచ్చిపోయింది అనుకున్నారు, బట్ బాగానే ఉందండి.
వర్షాల వల్ల
ఓన్లీ వర్షాల వల్లే.
యాక్చువల్గా ఇది వేసిన వెంటనే కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి, అప్పుడు చాలా ప్రాబ్లం అనిపించింది.
అధిక వర్షాల వల్ల. అదిగో ఆ చేను చూపి, ఆ చేను చూపి ఎలా ఉందో వాళ్ళది. ఈ పక్క చేను ఇలాగ దెబ్బతిన్నదని మన చేను వాళ్ళ చేను చూపి.
ఆకు ముడతకి దోమకి ఈరోజు ఏం మందులు కొడుతున్నారన్న?
ఇది క్రిస్టల్ కంపెనీలో అబాసిని. ఇది కొడితే నల్లి మొత్తం పోద్ది అనమాట. ఎటువంటి నల్లి అయినా పూర్తిగా నిర్మూలించింది ఇది. ఒక 15 రోజుల దాకా ఎటువంటి నల్లిని మళ్ళీ చేలో రానికుండా ఉంటుంది అనమాట. నెంబర్ 1 కంపెనీ. రైతులు మొత్తం ఇలాంటి కంపెనీలో వాడుకోవాలి. క్రిస్టల్ ఏదైనా మంచి కంపెనీలు చూసి వాడుకోవాలి, క్రిస్టల్ అనే కాదు, బ్రాండెడ్ కంపెనీలు చూసి వాడుకుంటే బాగా పనిచేస్తే ఒక 10 రోజులు ఆపుతాయి అనమాట.
ఎంత క్వాంటిటీ వేయాలి?
ఇదే అబామెక్టిన్ 1.5 1.9 EC అని ఉంటుంది. వేరే మెడిసిన్లు కూడా దొరుకుతాయి, వేరే కంపెనీలు కూడా దొరుకుతాయి సేమ్. అవి సరిగా పనిచేయవు, 2 రోజులు 3 రోజులు ఆపితే మళ్ళీ రిపీట్ చేసుకోవాలి వీటిని మళ్ళీ మందులు. ఇది 15 రోజుల దాకా అయిపోద్ది, 10-15 రోజులు ఆపిద్ది. 100 ml per acre
100 ml ఎకరకి
ఎంత రేట్ ఉంటుంది అది?
480 రూపాయలు.
480.
Depends on area. Area బట్టి 600 దాకా ఉంటుంది, 480 నుంచి 600 మధ్యలో. మనకాడ 480. తర్వాత గరడా వాళ్ళు పోలీస్.
ఇది దేనికి?
ఇది దోమకే పర్ఫెక్ట్గా పనిచేసింది. కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఈ రెండు
ఈ రెండు కాంబినేషన్లో వేయాలి ఇప్పుడు.
మంచి కాంబినేషన్, సూపర్ కాంబినేషన్. కాంబినేషన్ కూడా తెలవాలి. ఏదైనా మిరపతోట చేసేటప్పుడు కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ తెలవాలి.
నువ్వు జనరల్గా మందులన్నీ కూడా ఎలా సెర్చ్ చేసుకుంటావు? అంటే ఏ టైంలో ఏది వేయాలి ఏంటని?
మనం ఆల్రెడీ వేస్తున్నాం కదా పొలం, దాని గురించి ఆల్రెడీ ఎప్పటి నుంచో వాడుతున్నాం కాబట్టి మనకు తెలిసింది వీటి గురించి. కాంబినేషన్ ఒకసారి ఫెయిల్ అయినా ఇంకోసారి క్వాలిఫై అవుతాయి అన్నమాట. బాగున్న చూసి దాన్ని అలాగే పెట్టుకొని మళ్ళీ వాడుతుంటాం మనం.
ఇది ఎంత క్వాంటిటీ వాడాలి, ఎలా వాడాలి?
ఎకరా 100 గ్రామ్స్ ఇది.
ఓకే.
పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది కూడా సేమ్ ఫిప్రోనిల్ 40% ఉంటుంది, ఇమిడాక్లోప్రిడ్ 40% WG రూపంలో ఉంటుంది అనమాట. ఇది ఎలాంటి ఫిప్రోనిల్ 40, ఇమిడాక్లోప్రిడ్ 40% కాంబినేషన్ మందులు చాలా ఉంటాయి. కానీ మంచి కంపెనీ, ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన కంపెనీ గరుడ కంపెనీ, పోలీస్ అని ఉంటుంది. ఇది వాడుకోండి ఎప్పుడైనా, కంపెనీ బ్రాండెడ్.
ఓకే.
దీంతో పాటు హ్యూమిక్ యాసిడ్ వాడతాం వేరు వ్యవస్థ కోసం అన్నమాట.
దేనికి ఇది?
వేరు వ్యవస్థకే, వేరు బాగా స్ప్రెడ్ అవడానికి, మొక్క బలంగా ఉండటానికి, వేరు భూమిలోకి వెళ్ళి.
ఓకే.
ఈ మూడు ఇప్పుడు ఈ మూడు కాంబినేషన్
ఇది ఎంత వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి అది?
1 to 3 to 5 ml per litre, అంటే అర లీటర్ తీసుకొచ్చాం ఎకరానికి ఇది.
ఆహా. ఓకే, ఇప్పుడు మిక్స్ చేస్తారుగా, చూద్దాం ఎలా చేస్తారు ఏంటి.
ఈ మూడు మూడు బకెట్లు కలుపుకోవాలి, ఒకటి ఒకటి బయటకు కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇది
పుల్లతో అనుకోవాలి, మేము చేత్తో అంటాం.
ఏదైనా ఈవినింగ్ టైంలోనే స్ప్రే చేసుకుందంట. ఈ డైరెక్ట్ కాంటాక్ట్ అనమాట. తగలంలోనే వాటి ఒక నాడీ వ్యవస్థలో పనిచేస్తాయి. పురుగు కానీ దోమ కానీ తగిలినా అప్పుడు ఈ టైంలో అన్ని చల్లదనానికి బయటకు వస్తాయి అన్నమాట. స్ప్రే చేసుకోవాలి.
మొత్తం కలిపేసుకున్నారు మందులు మూడు కూడా. ఒక ఎకరానికి వచ్చేసరికి ఎన్ని ట్యాంకులు మనీ?
6.
6 ట్యాంకులు కొట్టాలా? ఇవి మూడు ఈక్వల్ చేసుకొని ట్యాంక్ ఫుల్ చేసుకోవాలి వాటర్తో.
కొంచెం ఎక్కువ.